Cancer అంటేనే కల్లోలం. అలాంటి కల్లోల జీవితాలకు సాంత్వన లభించే చిరునామా, పునర్జన్మనిచ్చే ఆపన్న హస్తం. 20 ఏళ్లుగా క్యాన్సర్ పేషెంట్లకు నిబద్ధతతో, నిజాయితీతో సంజీవినిలా సేవలందిస్తోన్న అద్భుత వైద్య నిలయం సౌమ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, కార్ఖానా, secunderabad, తెలంగాణ.
మేము 2002 ఏప్రిల్లో ఈ సౌమ్య హాస్పిటల్ అనేది స్టార్ట్ చేసామండి. దీంట్లో ఇప్పుడు surgical oncology, medical oncology, gynaecology, obstetrics ఈ 4 విభాగాల్లో కలిసి ఉండేట్టు స్టార్ట్ చేసామన్నమాట. క్యాన్సర్కి సంబంధించిన శస్త్రచికిత్సలు అంటే surgical oncology వర్క్ అనేది అన్నీ, అంటే other than neuro surgery, spine తప్ప మిగతా అన్నీ చేసాం. అంటే తల నుంచి కాలు వరకు ఎక్కువగా ఈ రొమ్ము క్యాన్సర్లు, నోటి క్యాన్సర్లు, నాలుక క్యాన్సర్లు, ఈసోఫేజియల్ క్యాన్సర్లు, lung cancer, stomach GIT cancers, ఇవి కాక గైనిక్ క్యాన్సర్స్ కూడా రీజనబుల్గానే పనిచేయడం జరిగింది.
ఇక్కడ వైద్యానికి నిజాయితీ, నిబద్ధత అనే సుగుణాలుంటాయి. ఇక్కడ పేషెంట్లకు సంజీవని లాంటి పలకరింపుతో సాంత్వన దొరుకుతుంది. పరుసవేది లాంటి హస్తవాసితో పునర్జన్మ లభిస్తుంది.
ఎప్పుడైనా సరే ఈ కార్పొరేట్ హాస్పిటల్ మార్కెటింగ్ అని ఉన్నప్పుడు మనకి ఈ ఖర్చు ఎక్కువ అవుద్ది. ఆ మార్కెటింగ్ ఖర్చు పేషెంట్లకి తగ్గించడం వల్లనే మనం చాలా వరకు సేవ్ చేయటం అవుద్ది. మనకి అడ్వర్టైజ్మెంట్లు, యాడ్స్ అనేవి గత 23 సంవత్సరాలుగా ఎక్కడా పెద్ద ఏం ఖర్చు పెట్టలేదు. సో దానికి సంబంధించినంత వరకు పేషెంట్లకి వాళ్ళకి అయ్యే బిల్లులు కానీ వాటిలో కానీ రాయితీలు ఇవ్వటం, తగ్గించటం అనేది చేసాం. వీలైనంత వరకు వాళ్ళు పెట్టుకోగలిగిన వాళ్ళని తిప్పి పంపటం అంటే అది లేకుండానే చూసాం. ఇది కాకుండా మేము ఏంటంటే కొంత ఈ సోషల్ సర్వీస్ అది కూడా చేసాము ఈ గత 20 సంవత్సరాల్లోనూ. మనకు వచ్చే దాంట్లోనే మిగిలిన దాంట్లోనే సోషల్ సర్వీస్ లాంటివి జరుగుతుంది. అల్టిమేట్గా ఏంటంటే మనం చేసే పని నిజాయితీతో చేయాలి. మన బాగా చేస్తే చాలా వరకు మనకి ఎక్కువ పేరు రాకపోవచ్చు అనేది ఉండదు.
క్యాన్సర్, గైనిక్ సమస్యలకు నిఖార్సైన వైద్య సేవలందించే చిరునామా సౌమ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, కార్ఖానా, secunderabad, తెలంగాణ.